ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి 2025 మార్చి 23 ఆదివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పూర్తి వివరాల్లోకి వెళ్తే సప్తమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల మిథున రాశి వారు ఈ రోజు మీ ఆరోగ్యాన్ని గురించి ఆందోళన పడకండి. దానివల్ల మీ ఆరోగ్యం మరింత దిగజారవచ్చును. తాత్కాలిక అప్పుల కోసం వచ్చిన వారిని చూడనట్లుగా వదిలివేయండి. ముఖ్యంగా ఈరోజు కుటుంబంతో సామాజిక గెట్ టుగెదర్ ప్రతి ఒక్కరిని మంచి మూడ్లో ఉంచుతుంది. అలాగే మీకు ఒక ప్రత్యేకమైన స్నేహితుని ద్వారా మీ కళ్ళు తుడవబడతాయి. ఇంకా మీరు ఈ రోజు మీరు కార్యాలయం నుండి ఇంటికి తిరిగి వస్తున్నప్పుడు మీ వాహనాన్ని జాగ్రత్తగా నడపాలి. లేనిచో మీరు ప్రమాదాలకి గురయ్యే ప్రమాదం ఉంది. ఫలితంగా చాలా రోజులు అనారోగ్యానికి గురవుతారు. అలాగే ఈ రోజు మీ వైవాహిక జీవితంలో అత్యంత గొప్ప రోజుల్లో ఒకటిగా మారనుంది. కుటుంబంలోని వారు మంచి రుచికరమైన ఆహార పదార్థాలు చేయుట ద్వారా మీరు వాటి యొక్క ప్రాముఖ్యతని తెలుసుకుంటారు. ముఖ్యంగా మిథున రాశి వారు ఈ రోజు చాలా జాగ్రత్తగా ఓర్పు సహనంతో ఉండాలని సలహా. ఇక మిథున రాశి వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి సూర్య కవచాన్ని మరియు ఆదిత్య హృదయాన్ని పారాయణం చేయడం, అలాగే దగ్గరలోని శివాలయాన్ని దర్శించి రుద్రాభిషేకం చేయించండి. మంచి విశేషమైన శుభ ఫలితాలని పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.